నన్ను అడిగేదాన్ని బట్టే నేను మిమ్మల్ని ఏం అడగాలో ఆలోచించుకోవాలి అందుకే ఫస్ట్ మీరు అడగండి ఓకే ఊరు రేకపల్లి రేకపల్లి రాంబో అదే ఫుల్ పేరా రేకపల్లి ఆనందరాజు మదన గోపాల భోగేశ్వరుడు భోగేశ్వరుడు అదేంటి భోగేశ్వరుడు నేను జీవితంలో అన్ని భోగాలు అనుభవించాలని అలా ఇప్పుడు అన్ని భోగాలు అనుభవిస్తున్నావా గర్ల్ ఫ్రెండ్ ఉందా పాడన్ నీకేదైనా లవ్ స్టోరీ ఉందా నాట్ ఎట్ నథింగ్ హ్యాపెండ్ వయసు ముప్పై దాటి ఉంటుంది కదా జరగాల్సినవి అని జరిగాయా జరిగాయి సింగిల్ కానీ అయ్యాయా గర్ల్ ఫ్రెండ్ లేదు లవ్ లేదు బైకా కారా రెండును డబ్బా ప్రేమ రెండును అయ్యో బిర్యానీయా పెరుగున్నవా రెండును ఓ అయ్యా అన్నిటికి రెండు రెండు అంటే ఎలా చెప్పు ఒకటే చెప్పాలి ఏమండి రెండు నచ్చుతాయి కనుక రెండు అని చెప్పాను అందులో తప్పే ఉంది సరే నా వన్ అండ్ హాఫ్ మినిట్స్ అయిపోయాయి ఇప్పుడు నీటం ఏమన్నా అడగచ్చు మీ పూర్తి పేరేంటి ఖతీజా బేగం మీరు అమ్మ కూతురా నాన్న కూతురా అమ్మున్నప్పుడు నాన్న కూతుర్ని ఇప్పుడు నాన్న మాత్రమే ఉన్నందువల్ల అమ్మ లేని నాన్న కూతుర్ని అంటే మీరు ఎప్పటికీ నాన్న కూతురే కదా గుడ్ బిర్యానీ కర్డ్ రైసా పాస్తా దేన్ని చూసి ఒక చూసి చేస్తారు మీరు చూసి మొబినే మీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ మీరు మాట్లాడడం నాకు సంతోషంగా అనిపిస్తోంది బాగా నచ్చింది నా మనసుకు నచ్చినందువల్ల ఇది నన్ను వదిలి వెళ్ళిపోతున్నావునన్న భయం వెంటాడుతోంది ఇలాగే ఎప్పుడూ నాతో మాట్లాడతారా వన్ అండ్ హాఫ్ మినిట్స్ అయిపోయింది కన్మణి డిసోసియేటివ్ డిసార్డర్ వల్ల బాధించబడ్డ రాబోకి ఇప్పుడు ఒక లైఫే గుర్తుంటుందమ్మా ఆ ఒక లైఫ్ నీ లైఫ్ కూడా అయ్యుండచమ్మ ఎందుకంటే వాడికి పూర్తిగా నయం అయిపోయింది అమ్మయ్య ఈ వ్యాధిలో పూర్తిగా నయం అయిపోయింది అంటే అన్ని మర్చిపోయాడు అని అర్థం కడ్మణి ఈ రోజు ఉదయం నుంచి వాచ్ చేస్తూనే ఉన్నావు వాడు అన్ని మర్చిపోయాడు అదేనా సత్యం సార్ అదేనామ్మ ఈ డిసోసియేటివ్ డిసార్డర్ లో వచ్చే సమస్య ఒకటి మొత్తం అన్ని గుర్తుంటాయి లేదా మొత్తంలో ఏదో ఒకటే గుర్తుంటుంది వాడికి ఏం గుర్తుందో ఇప్పుడు షోలో తేలిపోతుంది సో రెండు జీవితాలు అందులో రెండు ప్రేమలు ఇదేలా సాధ్యం నాకే కాస్త అయోమయంగా ఉంది దీని గురించి మనోవైద్య నిపుణులు డాక్టర్ రాఘవేంద్రరావు గారిని అడుగుదామా డాక్టర్ డాక్టర్ రెండు జీవితాలు అందులో రెండు ప్రేమలు ఇది ఎలా సాధ్యపడుతుందో మీరే చెప్పండి మిస్టర్ రాంబక్ ఉన్న డిసీజ్ డిసోసియేటివ్ ఐడెంటిటీ డిసార్డర్ వీళ్ళు ఒకే సమయంలో రెండు జీవితాలు జీవిస్తారు దీనికి కారణం ఏంటంటే చిన్నతనంలో ఇలాంటి వాళ్లకి ఏదైనా సందర్భంలో డీప్ గా ఏర్పడిన వాళ్ల మనసుని గాయపరిచిన ఒక ఊండ్ సాధారణమైన మనుషుల కన్నా ఇలా అఫెక్ట్ అయిన ఒక పేషెంట్ కి మతి మరుపు చాలా ఎక్కువగా ఉంటుంది ఓకే ఏ లెవెల్ కు ఉంటుందంటే ఒక లైఫ్ జీవిస్తున్నప్పుడు మరో లైఫ్ లో కలిసిన వాళ్ళు గుర్తుకు గుర్తుకురారు ముఖ్యంగా ఈ లైఫ్ లో జీవిస్తున్నప్పుడు ఆ లైఫ్ లో తాను ఎవరో ఏంటో కూడా వాళ్ళకి తెలియదు సో ఈ వ్యాధితో బాధపడుతున్న మిస్టర్ రాంబో ఉదయం కన్మణితోనూ రాత్రి ఖతిజాతోనూ జీవించారు అంటే అతను తెలిసే తప్పు చేశాడు అంటారా నోనోనో తెలిసే తప్పు చేయలేదు ఆయనకే తెలియకుండా జరిగిన ఒక చిన్న పొరపాటు ఇది అంతే ఇట్స్ ఓన్లీ మెడికల్ కండిషన్ అండ్ మనం ఈ కారణంతో ఆయన్ని తప్పు పట్టలేం సో హండ్రెడ్ పర్సెంట్ అతను అమాయకుడే చూసారా అందరికీ వినిపించిందిగా ర్యాంబో మీద ఎలాంటి తప్పు లేదంట డాక్టర్ ఇంతకంటే వివరంగా ఇంకెవరూ చెప్పలేరు థ్యాంక్ సో మచ్ ఫర్ బీయింగ్ ఇన్ ఆర్ సత్యమా సత్యమా షో థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ బో పరిస్థితి ఉంటుంది అందరికీ అర్థమయ్యేలా డాక్టర్ గారు చెప్పారు మీ అందరికీ అర్థం అయ్యే ఉంటుంది అంటు సార్ మనల్ని చూడలేదు సార్ రేయ్ బాగా చూడరా మనల్ని చూసి చూడనట్టు నటిస్తుందిరా మనల్ని చూడకుండానే చూసినట్టు నటిస్తున్నారు సార్ రేయ్ మా ఇంటి దొబ్బింది అనుకో బడి పోనీరా పోనీ పోని ఫాస్ట్ గా పోనీ రే ఫాస్ట్ గా పోనీరా చెప్పండి నన్ను ఫాలో అవుతున్నాడు త్వరగా రాగలవా రాంబో రే ఫాస్ట్ గా పోనీ అది మిస్ అవ్వకూడదు కత్తి డోంట్ గెట్ ప్యాలి కత్తి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోండి నేను వస్తాను అర్నాల్డ్ ఎక్కడ వెంటనే రా రే వెంటనే వస్తే కంప కట్టింది ఏం పర్లేదులే రా అయితే యువర్ విష్ మొట్టికాయ మొడతావా ఇప్పుడేం చేస్తావో చూస్తాను అయిపోయావే నువ్వు అన్న చెప్పనా వై వోంట్ యూర్ మ్యాన్ నీ కుర్రోలు కావాలి ఐ వోంట్ దేమ్ ఇమ్మడియట్లీ ఓకేనా చెప్పు రాజా ఏం కావాలి మన కుర్రోలు పదిహేను మంది కావాలన్నా రేయ్ నేనే ఒక ఫ్రెండ్లీ కమిట్మెంట్ కమిట్మెంట్లో ఎరుక్కున్నాను ఇప్పటి ఎవ్వరికి ఫోన్ చేయలేను కావాలంటే నువ్వు పని చేయి వాడితో నైస్ గా మాట్లాడి బ్రెయిన్ వాష్ చేసి పోగ్రామ్ రేపటికి మార్చు అడ్వాన్స్ తీసుకుని కమిట్ అయిపో రేయ్ క్లెయింట్ ముఖ్యంరా ఇంకెవడైనా దూరిపోగలడు నేనే ఇక్కడికి ఫ్రీగా వచ్చాను మరున్నా ఓకే రాజా హలో అన్న వెంటనే కుర్ర రెడీ చేయడం కొంచెం కష్టమన్నా రేయ్ ఎప్పుడు ఉన్నాడని చెప్పావు పెద్ద ప్రాబ్లం అయితే పిలవచ్చని చెప్పావు కదరా వాడి కావాలి రేయ్ వాడే కావాలి రై ఎంత డబ్బు అయినా ఇస్తాను రమ్మని చెప్పు అన్నా ఒకరింగకే ఎత్తేసామటనా మంచి మూడ్ లో ఉన్నానరా అందుకే ఏంటి మ్యాటర్ చెప్పు ఏ లేదన్నా ఒక ఇంపార్టెంట్ పార్టీ పెద్ద పార్టీ ఏదో గొడవలో ఇరుక్కుంది ఎంత డబ్బు కావాలని ఇస్తారు నువ్వు వెంటనే వెళ్తావా స్పాట్ ఎక్కడా అడ్రస్ ఏబో మన దుర్గమ్మ చెరువు ఉంది కదన్నా అవును దానికి బ్యాక్ సైడ్ కీర్తి కాలనీ కరెక్ట్ కరెక్ట్ రోడ్ నెంబర్ సిక్స్ అన్నా ఎలా చెప్పావనా నీ ఇంపార్టెంట్ పెట్టి నన్ను కొట్టడానికి నన్నే పిలుస్తున్నాడు బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు నా ఇంట్రెస్ట్ నన్ను నేను కొట్టుకోవడంలో లేదు బాణి కొట్టడంలోనే ఎక్కువగా ఉంది అది వాడికి ఓకే ఓకేనా అనుకోని చెప్పు అప్పుడు నేను వెళ్ళి కొడతాను ఓకే కాకపోతే బయలుదేరేలా మనం సారీ కూడా అడగక్కర్లేదు ఒక ఫైట్ మిగులు అనా అడిగింది నా కొట్టెప్పుడు నీతోనే ఉంటాడా ఏంటి నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడా అప్పుడు చూపిస్తానే ఈ మొహమ్మద్ మోబి ఎవరో ఏ మొహమ్మద్ మోబి వీడు నా రాంబు ఎప్పుడు నాతోనే నా పక్కనే ఇదిగో ఇలాగే ఉంటాడు చేసుకో పోరా అది చూద్దామే ఓకే బేబీ సూపర్ చెప్పనా కన్మెని డ్రాప్ చేయడానికి కూర్చోను హైరా కమ్ కూర్చో నీళ్ళు కావాలా ఈ నీళ్ళు తాగేటప్పుడు ఈ మిక్చర్ కూడా తినాలి తింటావా తిను ఇంకొంచెం తాగ

జయంతికి తిను కనమణి ఫ్రెష్ గా ఉంది చిన్నపిల్లాడరా నేను చిన్నపిల్లా కనమణి నా గురించి నీకు పో పో ఏవోక పో ఇల్లు ఖాళీ చేయడం కుదరదా ఏమైంది ఏమైంది భారగవ్ ఏమైందండి భగవ చేత బ్రాంతి తాగించేశాడు బ్రాంతి నాకు ఒక హెల్ప్ చేసి పెడతారా ఎవరైనా పెద్ద రౌడి దగ్గరికి తీసుకెళ్తారా